ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈ మొక్కలకు మందు వేయడం అనమాట. ఈరోజు డిఏపి.
ఎంత తాగుపోతావు
మొక్కలు ఆల్రెడీ బాగానే ఉన్నాయి, సర్లే ఇంకా బాగా ఉంటాయి. మా వంటకాలకి ఎలాగంటే పువ్వులు చెట్లు ఖాళీ లేకుండా పూసేయాలి, పూత కూడా లేకుండా మొత్తం కాసేయాలన్నమాట.
इतना किधर अम्मा जी वीडियो बना बना कितना ऐसा बना।
ఏదో ఆరాటం. ఇదిగో ఇలాగ మమ్మల్ని అత్తమాల వాటికి మందులు వేయండి, నీళ్ళు ఎట్టండి, ఇంకేదేదో అలా చెప్తూ ఉంటారులేండి పనులు.
क्या सोचता साला शातिर बन गया ये लड़का, बहुत दिमाग लगा लेता है यार।
నా లెక్క ఏంటంటే, నా ఆలోచన ఏంటంటే, కష్టపడి చేసే పని ఏ పనైనా సరే.
दिमाग को देखा आते हुए उधर, मेरे तरफ आते हुए देखा, आते हुए देखा इधर।
మా దోస్తు గారు మా బ్యాచ్ చాలామంది అంటారు, అదేంట్రా నువ్వా ఎలాగా పుట్టుక ఏ పని మట్టి పని అలా ఎలా చేస్తావు అంటారు.
दो साइड।
పని చేసుకుంటాక ఏముంది, ఏ పని చేసుకుంటాక ఏముంది. నా లెక్క ఏంటంటే ఫ్యామిలీ కోసం, డబ్బుల కోసం.
ऐसे ऐसे बोलेगा।
తప్పు కాని పని ఏ పని అయినా తప్పులేదు.
अच्छा।
అంతేగాని నేను మామూలుగా ఇక్కడికి వచ్చింది, మా వంటగారి దగ్గరికి వచ్చిందే ఇంట్లో పని చేయడానికి వచ్చానన్నమాట. నేను ఇంట్లో పని చేసేటప్పుడు కొంచెం పెద్ద ఆయనకి నేను బాగా కనెక్ట్ అయ్యాను, ఆయన బాగా చూసుకుంటాను.
బాబు ఆదివారం కదా, ఆదివారాలన్నీ ఇలాంటి ఫోన్లు పెడతారు అయ్యోడు
నేను ఆయన చూసుకుని అలాగ ఉన్నా కానీ ఆయనకి నేనంటే బాగా ఇష్టం అనమాట.
అంతే ఇంకా.
నేను లేకపోతే ఒక 4 రోజులు బెంగటేసి ఉంటారు ఆయన. సో అందుకని ఆయనకి బాగా అలవాటు అయిపోయాను కదా అని చెప్పి ఆయనతో పాటు దుబాయ్ వెళ్ళినా, లండన్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆయనతో పాటు తీసుకుపోతారన్నమాట నన్ను. ఆల్రెడీ అమెరికా కూడా తీసుకెళ్తానికి వీసా అప్లికేషన్ పెట్టారు, కానీ నాది అన్ఎడ్యుకేటెడ్, నాది పాస్పోర్ట్. సో అందుకని నాకు వీసా రాలేదు. సో లండను, దుబాయ్, వేరే ఇంకెక్కడికి వెళ్ళినా ఆయనతో పాటు వెళ్ళిపోవచ్చు నేను. ఎందుకంటే మనం చేసే పని కొంచెం బాధ్యతగా చేస్తే ఎవరేమనుకుంటారో, మనల్ని ఎవరు గుర్తింటున్నారో లేదో అవన్నీ అనవసరం. మన పని మనం చేసుకుంటూ పోయామనుకో, దానికి ప్రతిఫలం ఆటోమేటిక్గా తర్వాత ఖచ్చితంగా దక్కి తీరుతుందని నమ్ముతాను అన్నమాట నేను. అదే నా సిద్ధాంతం.